పవన్ కళ్యాణ్ ఏం చెప్తాడు నా ఆస్తి నేను దార వస్తున్నా వన్ సెకండ్ ఇది అయిపోను ఇది అయిపోను అండి నా ఆస్తి నేను పంచి పెడుతున్నా అంటాడు అంతకంటే నయవంచన మాట ఇంకోటి లేదు ఇన్సూరెన్స్ పేరు మీద మీరు ఐదు వందలు కట్టండి లేదు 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 ఈసారి చెప్తా నేను ఇది కేవలం కేవలం స్పెషల్గా పిఠాపురం ప్రజలకు చెప్తున్నా పవన్ కళ్యాణ్ ఆస్తులు పంచింది అనేది బూటకము పచ్చి బూటకము నమ్మకండి పవన్ కళ్యాణ్ ఏం చెప్పాడంటే క్రియాశీలక సభ్యత్వం కోసం మీరు ఒక ఐదు వందలు కడితే నా కష్టార్జితం ఒక పదిహేను వందలు జోడించి మీకు ప్రమాద భీమా చేయిస్తానని చెప్పాడు కార్యకర్తలు అందరూ ఐదేసి వందలు కట్టినారు ఈయన ఇన్సూరెన్స్ కంపెనీతో చెక్కులు పట్టుకొని ఫోటోలు దిగినాడు రెండేసి కోట్ల రూపాయలవి నా కష్టార్జితం ఇన్సూరెన్స్ కోసం ఇస్తున్నాను ఫోటోలు దిగినాడు ఈయన నేను కూడా మీకు మీ డబ్బులకి నా డబ్బులు యాడ్ చేస్తున్నాను కానీ పోస్ట్ ఆఫీస్లో రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలకి పది లక్షల ప్రమాద బీమా ఉంది నువ్వు ఇచ్చేదానికంటే రెండు వందల రూపాయలు తక్కువకి నువ్వు ఇచ్చేదానికంటే డబుల్ ప్రమాద బీమా ఉన్నది నువ్వు ఏ ఇన్సూరెన్స్ కంపెనీ కట్టావయా ఎవరిని చెలో పూ పెడుతున్నావు నువ్వు ఇదొక దయచేసి లేదు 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 ఈ పిఠాపురం ఓటర్ల కోసం చెప్తున్నా నేను మీ ప్రశ్న తర్వాత ఇది ఫ్లో ఆపకండి మీరు ఇది ఎంత న్యాయ వంచనా చేస్తున్నాడో పిఠాపురం ఓటర్ ప్రతి ఒక్కటి తెలుసుకోవాలి ఇది ఇక్కడ ఏ ఇన్సూరెన్స్ కంపెనీ కడుతున్నావు నువ్వు ఎంత కడుతున్నావు నువ్వు నీ పదిహేను వందల పైసా కట్టలేదు కదా ఆ ఐదు వందల్లోనే మూడు వందలకి ఎక్కువనే నూట యాభై నుంచి రెండు వందల మధ్యలో కట్టినాడు మూడు వందల నుంచి మూడు వందల యాభై జేబులో వేసుకున్నాడు జేబులో వేసుకొని ఏమంటాడంటే నా కష్టార్జితం కట్టినాను కాకుండా ఆ కార్యకర్త చనిపోతే పాపము ఇన్సూరెన్స్ కంపెనీ వాళ్ళు చెక్కిస్తే వెయ్యి నేను సార్లు చెప్తా ప్రతి ఒక్కరు చెవుకి చేరేదాకా చెప్తా నేను ప్రతి ఒక్కరికి చేరేదాకా చెప్తా నేను ఇది పవన్ కళ్యాణ్ దోచుకునే వ్యక్తి గాని పంచే వ్యక్తి కాదు మీ చెమట రక్తం పట్టు తీసుకొని కార్యకర్త చనిపోతే ఇన్సూరెన్స్ కంపెనీ వాళ్ళు చెక్కిస్తే నేను ఇస్తున్నా అని చెప్పుకుంటాడు ఇంతకంటే సిగ్గు సిగ్గుమైన బతికేదైనా ఉంటుందా లేదు బాబు ఇక్కడ ఇక్కడ ప్రజల డబ్బు ఇవ్వాలా లేదా అనే నాయకుడి చేతిలో ఉంటది ఇక్కడ ఇన్సూరెన్స్ కంపెనీ ఈయనకి ఈయన గప్ప ఎవరికి ఇవ్వకూడదు ప్రభుత్వం డబ్బిస్తుందంటే ఖజానా నుంచి సంక్షేమ పథకాల్లో ఏదైనా సరే ఆ నిర్ణయం తీసుకునే వ్యక్తి మీద ఉంటుంది ఆ డబ్బు ఎలా యూజ్ చేయాలని ఇక్కడ అట్లా కాదు ఈయన ఇన్సూరెన్స్ చేస్తే ఆయనకే వెళ్ళాలి డబ్బులు పవన్ కళ్యాణ్ చేసేది ఏమీ లేదు ఆ డబ్బు నేను ఇష్టమని చెప్పుకుంటాడు అన్నం తింటున్నావా గడ్డి తింటున్నావా మనిషివా పశువువా నీ కార్యకర్త కష్టార్జితం తీసుకొని అందులోంచి మూడున్నర దోచుకొని ఇన్సూరెన్స్ కంపెనీ అతను చెక్కిస్తే నేను ఇస్తున్నా చెప్పుకుంటూ వాళ్ళ కుటుంబాన్ని కాళ్ళకు దండం పెట్టించుకొని చెక్కిస్తున్నాడు ఇంతకంటే దుర్మార్గుడు ఇంతకంటే నీచుడు ఇంతకంటే నికృష్టుడు ఈ భూ ప్రపంచం మీద ఎవడో ఉండాడు వాళ్ళ వచ్చి నేను కష్టార్చిద్ద ప్రజలకు పంచేది వాళ్ళ డబ్బులు వాళ్ళకి ఇస్తా నేను ఇచ్చుకుంటా అని చెప్పుకుంటా కాళ్ళకి దండం పెట్టించుకుంటా ఇచ్చుకుంటా ఇతరులు తన సొంత డబ్బు పస్తాడా ఎవడో ఇచ్చినా డొనేసీ మంచి ఉండొచ్చు నా సూటీ ప్రశ్న మీరు డివైడ్ అవుతా ఉన్నారు మీరు మీకు పవన్ కళ్యాణ్ గారు అంటే వ్యక్తిగతంగా ఉన్నటువంటి దేశం ఇతరతర కారణాలు ఈ పవన్ కళ్యాణ్ మన కళ్యాణ్ డబ్బులు వాడకి ఇచ్చుకుంటే నేను ఇస్తున్నాను చెప్పినోడు మన పవన్ కళ్యాణ్ గారు లేకపోతే ముద్రగడ పద్మనాభం గారు వీరిద్దరి ఇట్లల్లో ఎవరో వైపు ఎక్కువగా కాల్పు మొగ్గు జరిగే అవకాశం ఉంది ఒకరు వైసీపీకి ఒకరు టీడీపీకి మద్దతు ఉన్నారు గారు బొర్రోలో గుజ్జున్నోడు ఎవడైనా సరే పవన్ కళ్యాణ్కి ఓటు వేయడు అది కాపు కానీ కాపేతరు కానీ పవన్ కళ్యాణ్ రంగులు మార్చినట్టు ఎవడు రంగులు మార్చాడు నీ పార్టీని భూస్థాపితం చేస్తా అన్నవాడే ఈ రోజున క్లేమరమైన పేలితే చట్ట దులుపుకొని రాజకీయాలు చేసేంత ధీరుడు అని పొగుడుతున్నాడు నీకు సిగ్గు లేదు నీకు శరం లేదు రోషం పౌరుషం లేదు అందరు అట్లా పల్టీ కుట్టలేరు సిగ్గు శరం ఉన్న వాళ్ళు కొంతమంది ఉంటారు కదా అద్దంలో మొహం చూసుకుంటే మొహం అద ప్రతిబింబం ముఖం మీద ఉమ్మేస్తుంది అన్నాడు కదా ఆయన తుడుచుకుంటాడేమో అందరికంటాత కాదు ఇక పోతే చివరిగా సార్ ఇటీవల మీరు ఒక చర్చలో పాల్గొన్నప్పుడు ఒక సంఘటన జరిగింది ఎందుకని చెప్పి చింతా రాజశేఖర్ గారు సహనం కోల్పోతున్నారని చెప్పేసి అని మీ మీ పైన వచ్చినటువంటి సహనం ఏదైనా సరే ఒక అంశం మీద విశ్లేషణాత్మకంగా గత నాలుగైదు సంవత్సరాల కింద నుంచి మాట్లాడుకొచ్చేటట్టు గారు ఆవేశపూరితంగా విజ్ఞతను కోల్పోయి ఒక పశువులాగా ప్రవర్తిస్తున్నాడని చెప్పేసి మీ మీద కరెక్ట్ ఒక వ్యక్తి ఒక వ్యక్తి కార్యకర్తకి చెందాల్సిన డబ్బు హక్కుగా రావాల్సిన డబ్బుని ఇస్తున్నా అని ప్రచారం చేసుకుంటూ ఆ డబ్బు ఇస్తూ కాళ్ళకి దండం పెట్టించుకుంటే అంతే నా రక్తం మరుగుతుంది నా రక్తము అంత నయవంచన అంత ద్రోహము అంత దొంగ నాటక వ్యక్తి అమాయకుడిగా ప్రవర్తిస్తుంటే నా రక్తం మరుగుతుంది డెఫినెట్గా రెండోది వాళ్ళ అధికార ప్రతినిధులు టీవీలో మాట్లాడే భాష వాళ్ళకి వాడి చూపించాలని నేను నిర్ణయించుకోవడం జరిగింది కాబట్టి ఆ రోజున ఆ దురగడం జరిగింది నేను నాదెళ్ల మనోహరం తిట్టాను ఆయన తిట్టలేదు విష్ణు నాగరేని తిట్టలేదు ఆయన అనవసరంగా కాపుల్లో నైంటీ నైన్ పర్సెంట్ అన్నా నువ్వు చేసింది కరెక్ట్ ఆయనకి ఎందుకు అసలు అనవసరంగా నాదెళ్ళ మనోహరం మేము వెనకాల తిట్టుతున్నాము నువ్వు ఆన్ కెమెరా తిట్టావు థ్యాంక్ యూ చెప్పాలా వాడు ఎందుకు మధ్య దూరాడను పెద్దలు చాలా మంది మంచి పని చేసావు ఎన్నికల తర్వాత చేయబోయేది ఇదే నువ్వు ఆన్ కెమెరా ముందే చేసావు స్టార్ట్ చేసావు కానీ కాపు నాయకులందరూ తెనాలి వెళ్ళి నాదెల్ల మనోహర్కి ఓటు వేయకూడదు అని కాపులందరూ ప్రచారం చేయబోతున్నారు డిపాజిట్ రాకుండా నాదెళ్ళ మనోహర్ని ఓడిస్తేనే జనసేన పార్టీ బాగుపడుతుందని చాలామంది జనసేన నాయకులు జనసేన కార్యకర్తల్లో ఆ అభిప్రాయం ఉంది జనసేన పార్టీ ఓడిపోబోయే మొట్టమొదటి సీట్ తెనాలి